అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. వాళ్ళ 5th August Tuesday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఇంకా ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ కొద్దిగా పాజిటివ్ బయాస్తో ఉంది, పాజిటివ్ అండ్ మిక్స్డ్ బయాస్తో. నికాయ్ 0.5%, హాంకాంగ్ 0.2%, షాంఘై కూడా దాదాపు 0.5% మేర లాభాలతో కొనసాగుతోంది. నిన్న ముగిసిన అమెరికన్ మార్కెట్స్లో నాస్డాక్ 2%, S&P 500 1.5, అలాగే డౌ జోన్స్ కూడా 1.5% మేర లాభాలతో అయితే ముగిశాయి. India calls out EU and US trade with Russia after Trump threatens steeper tariffs on New Delhi. ఇక్కడ హమ్ కియా తో చమత్కార్, ఆప్ కియా తో బలాత్కార్ అనేది నార్మల్గా మార్కెట్స్లో వాడుతూ ఉంటారు. అంటే మీరు చేస్తే సంసారం, మేము చేస్తే ఇంకోటి ఏదో అన్నట్టు. సో రష్యా నుంచి యురేనియం కానీ ఇతర ఉత్పత్తులను అటు యూరోపియన్ యూనియన్ కానీ లేదంటే అమెరికా కానీ విపరీతంగా దిగుమతులు చేసుకుంటూనే ఉన్నాయి. ఇప్పుడు తావసం అంటారు, అంటే తమ మాట నెగ్గలేదు, తాము చెప్పిన మాటకి తలొగ్గకుండా ఇండియా వెన్ను విరిచి గట్టిగా నిలబడింది, రొమ్మెరగ తీసుకున్న ఒక ఏదో ఒక తావసంతో డొనాల్డ్ ట్రంప్ ఇలా మితిమీరైన చర్యలు చేపడుతూనే ఉన్నారు. సో మరొక్కసారి యుఎస్ రష్యా నుంచి ఆయిల్ కనుక మరింతగా దిగుమతి చేసుకుంటూ ఉంటే మరిన్ని పెనాల్టీస్ విధించడానికి కూడా తాము ఏమాత్రం వెనకాడబోము అన్నొక స్పష్టమైన అంశాన్ని డొనాల్డ్ ట్రంప్ మరొకసారి తన వైఖరిని ప్రపంచానికి చాటి చెప్పారు. ఇండియన్ కంపెనీస్ రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటూ ఇతర దేశాలకు అమ్మి మరింతగా లాభపడుతుంది, మరింతగా సొమ్ము చేసుకుంటుంది అన్నట్టుగా కూడా ఆయన చేసిన వ్యాఖ్యలను ఆయన ట్వీట్లను బట్టి చూస్తే అర్థమవుతుంది. సో వీళ్ళ మీద ఏదో విధంగా కసి తీర్చుకోవాలి, పగ నెగ్గించుకోవాలి అన్న దీంతో ఆయన చేస్తున్న వ్యాఖ్యలను బట్టి చూస్తే ఇది కొద్దిగా టర్న్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది. మేబీ ఈ మంత్లోనే జయశంకర్ గారు ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ అలాగే మన అజిత్ దోవల్ గారు రష్యాకు వెళ్ళబోతున్నారు అన్నది కూడా ఒక వార్త అయితే ఉంది. సో ఏ విధంగా తర్వాత తర్వాత పరిణామాలు మారబోతున్నాయన్నది కూడా ఇక్కడ ఇంపార్టెంట్ అంశంగా అయితే ఉంది. మన వాళ్ళు ఏమాత్రం వెనక్కి తగ్గట్లేదు ఓ పాయింట్ ఆఫ్ టైంలో కూడా. గోల్డ్ $3,400 పైన ట్రేడ్ అవుతుంది, $3,450 దాకా మళ్ళీ వెళ్ళడం చూస్తున్నాం. సిల్వర్ $37 పైన ట్రేడ్ అవుతుంది. ఆయిల్ $68 దగ్గర యాజ్ ఆఫ్ నో ట్రేడ్ అవుతారు. మేజర్గా ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి అప్డేట్స్ పరంగా చూస్తే ఇది. అండ్ మన మార్కెట్స్ పరంగా చూస్తే ఇవాళ చాలా కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న జాబితాలో ఉన్నాయి. Adani Ports, CG, Britannia, Lupin, Torrent Power, Gujarat Gas, Exide Industries and Container Corporation, Gland Pharma, MTAR Technologies, Prestige Estates లాంటి ప్రధాన కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న కంపెనీల జాబితాలో అయితే ఉన్నాయి.
స్టాక్స్ పరంగా, రిజల్ట్స్ పరంగా పోస్ట్ మార్కెట్ అంటే మార్కెట్ అయిపోయిన తర్వాత రిజల్ట్స్ వచ్చిన కంపెనీల జాబితాలో సోనా బిఎల్డబ్ల్యూ రెవెన్యూ 7.5% మేర తగ్గింది. ప్రాఫిట్లో 23% మేర క్షీణత నమోదైంది. DLF రెవెన్యూ 100% మేర పెరిగింది. ప్రాఫిట్స్లో 18% మేర జంప్. అలాగే ఎబిట్టా కూడా స్ట్రాంగ్గా పెరగటం, మార్జిన్స్ మాత్రం 17 నుంచి 13.5%కి తగ్గాయి. కాన్సాయ్ నెరోలాక్ రెవెన్యూ 1.5% మేర పెరగగా ప్రాఫిట్స్ 4% మేర క్షీణత. జీపీటీ ఇన్ఫ్రా రెవెన్యూ 30% మేర పెరిగింది. నెట్ ప్రాఫిట్స్లో కూడా 40% దాకా జంప్ అయితే చూస్తాం. త్రివేణి టర్బైన్స్ రెవెన్యూ 20% మేర క్షీణించింది. ప్రాఫిట్స్లో కూడా 20% మేర క్షీణత. సీమెన్స్ రెవెన్యూ 20% మేర పెరగా ప్రాఫిట్స్లో 84% మేర జంప్. మార్జిన్స్ 14.5 నుంచి 19.1%కి మార్జిన్స్ పెరిగాయి. అండ్ Azad ఇంజనీరింగ్ రెవెన్యూ దాదాపు 40% మేర పెరిగింది. మార్జిన్స్ 33 నుంచి 35 పెరిగాయి. నెట్ ప్రాఫిట్ కూడా దాదాపు 73-74% మేర పెరిగింది. 17 కోట్ల నుంచి 30 కోట్ల రూపాయలకి నెట్ ప్రాఫిట్లో కూడా జంప్. Delta కార్ప్ రెవెన్యూ 3.5% మేర పెరగగా నెట్ ప్రాఫిట్ కూడా 36% దాకా పెరిగింది. కాకపోతే మార్జిన్స్ మాత్రం క్షీణించాయి. అరబిందో ఫార్మా రెవెన్యూ 4% మేర పెరిగింది. ప్రాఫిట్స్లో 10% మేర క్షీణత నమోదైంది. యాక్చువల్ 940 క్రోర్స్ ఎక్స్పెక్ట్ చేస్తే అంచనా అది 824 క్రోర్స్ మాత్రమే ఉందంటే కొద్దిగా నిరుత్సాహకర ఫలితాలని అరబిందో ఫార్మా వెల్లడించింది అని చెప్పి మనం ఇక్కడ అనుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. స్టాక్స్ పరంగా PayTmలో యాంట్ఫిన్ దాదాపు 5.84% మేర వాటా విక్రయించబోతుంది. ఒక్కొక్క స్టాక్ 1020 రూపాయల చొప్పున 3,800 కోట్ల రూపాయల డీల్ ఇది. ఎన్టీపీసీ గ్రీన్ సక్సెస్ఫుల్ బిడ్డర్గా నిలిచింది ఇన్ ఈ reverse auction conducted by SECI. Indian హోటల్స్కి 93 కోట్ల రూపాయల పెనాల్టీ, అవుట్ స్టాండింగ్ ప్రాపర్టీ డ్యూస్ ఉన్నాయన్నట్టుగా కూడా ఒక అప్డేట్ అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. BEML ministry of defence నుంచి 282 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ గెలుచుకుంది. HMV 8x8 vehicles supply చేయడానికి. AGI infra the board approved sub division. So 10 రూపాయల షేర్లు మేబీ 2 రూపాయల ముఖ విలువ కలిగిన షేర్గా షేర్ స్ప్లిట్ని ఏజీఐ ఇన్ఫ్రా అనౌన్స్ చేసింది. ఎలక్ట్రానిక్ స్మార్ట్ తెలంగాణలో మరొక మల్టీ బ్రాండ్ స్టోర్ ఒకటి లాంచ్ చేసింది. Mukka proteins the company enters into capital contribution transfer agreement for acquisition of 70% stake in Tranti Fook. ఈ కంపెనీలో వాటా కొనుగోలు చేసే అంశం. సో ఇవి మేజర్గా స్టాక్స్ పరంగా. అండ్ అంత ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉన్న స్టాక్స్ అయితే ఏం పెద్దగా కనిపించట్లేదు. Kaynes Technologies the company's arm signed MOU with Tamil Nadu government. Under the MOU the company proposes to invest దాదాపు 5,000 క్రోర్స్. నిన్నే ఈ అంశం కూడా మనం మాట్లాడుకున్నాము. Delta Corp the company's arm Delta Penland approved the acquisition of 107 rooms hotel in Alibag. So అలీబాగ్లో ఈ హోటల్ని అక్వైర్ చేయబోతున్నారు. లక్ష్మీ ఇండియా ఫైనాన్స్ ఇవాళ మార్కెట్స్లో లిస్ట్ కాబోతుంది, డెబ్యూ కాబోతుంది. 158 రూపాయల చొప్పున ఇష్యూ ప్రైస్తో వెళ్ళి రావడం. రీటైల్ ఇన్వెస్టర్స్ 2.1%, ఓవరాల్గా సబ్స్క్రిప్షన్ 1.85 రెట్లయింది. ఆదిత్య ఇన్ఫోటెక్ కూడా ఇవాళ మార్కెట్స్లో లిస్ట్ కాబోతుంది. 675 రూపాయల చొప్పున వీళ్ళు స్టాక్ని ఆఫర్ చేసిన సంగతి తెలుసు. ఇష్యూ ప్రైస్ ఇది 1300 కోట్ల రూపాయలు, దాదాపు 101 రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. రీటైల్ పోర్షన్ దాదాపు 51 రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అవడం కూడా చూసాం. సో దీని మీద హైయెస్ట్ అంచనాలు కూడా ఉన్నాయి. సో ఇవి ప్రధానమైన ఇవి. మిగిలిన స్టాక్స్ కూడా ఒకసారి యాక్టివిటీ ఏముందేమో గమనిద్దాం. ఎయిర్టెల్, అదానీ పోర్ట్స్, బ్రిటానియా ప్రధాన కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న వాటిలో సీమెన్స్ 80% మేర లాభాల్లో జంప్, ఐనాక్స్ ఇండియా 16% మేర లాభాల్లో jump. And economic times first పేజ్లో India strikes back says US targeting unjustified. ఇంతకుముందే మాట్లాడుకున్నట్టు US imports uranium, hexafluoride, palladium, fertilizers and chemicals from Russia. But వీళ్ళు మాత్రం వేరే దేశాలు ఏది కొనుగోలు చేయకూడదు అనేది వీళ్ళు చెప్పినమాట. ఎందుకంటే వాళ్ళ దగ్గర కొంటే వాళ్ళ దగ్గర నుంచి ఆయిల్ కొనాలి, లేదంటే ఎవరన్నా ఏదన్నా చేస్తే యుక్రెయిన్ని అడ్డుపెట్టి ఒక వార్ మెషిన్ని, ఒక వార్ మాంగర్ని సపోర్ట్ చేస్తున్నామన్న పిక్చర్ గ్లోబల్గా ఇచ్చే విధంగా డొనాల్డ్ ట్రంప్ పదే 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 వ్యాఖ్యలు చేస్తూ మనల్ని ఒక దోషిగా నిలబెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు ప్రపంచం ముందు. Energy imports in national interest had Washington's backing earlier. గతంలో వాషింగ్టన్ బ్యాక్ చేసి ఇప్పుడు అనూహ్యంగా వాళ్ళ వాళ్ళ ఆలోచన పరిధి, ఆలోచన ఇది మారిన తర్వాత మనల్ని తప్పుపట్టే ప్రయత్నం చేస్తుంది. సో మన వాళ్ళు కూడా ఏమాత్రం వెనక్కి తగ్గకుండా బిఫిటింగ్ రిప్లై ఇస్తూనే ఉన్నారు. Tata Trust 20,000 crores export plan likely by September. RPT SEBI mulls tweaking rules related party transaction సంబంధించి. సో ఇవన్నీ కూడా ఫస్ట్ పేజ్లో అంశాలు మేజర్గా మార్కెట్స్కి ఎక్కువగా లేవు కాబట్టి. And ED summons Reliance Group brass in loan fraud probe to grill around half a dozen current and former top executive. దాదాపు 17,000 కోట్ల రూపాయల siphoning off and money laundering కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రిలయన్స్ గ్రూప్లో ఉన్న ప్రస్తుత ఉద్యోగులు, అంటే అనిల్ ధీరుభాయ్ అంబానీ గ్రూప్లో ఉన్న ఉద్యోగుల్ని ప్రశ్నించబోతోంది. US effective tariff on Indian goods jumped 20.7 from 2.4. గతేడాది 2.4 నుంచి ఇప్పుడు 20 శాతానికి పెరగటం కొద్దిగా ఓవరాల్గా ఫోర్కాస్ట్ బలహీనపడే అవకాశం ఉంది అని చెప్పి గోల్డ్మ్యాన్ సాక్స్ లాంటి కంపెనీస్ భావిస్తున్నాయి. డౌన్ సైడ్ రిస్క్ ఒక 20-25 బేసిస్ పాయింట్స్ మాత్రమే ఉంటుంది అని చెప్పి హెచ్డిఎఫ్సి చెప్తుంది. ఎందుకంటే మార్కెట్స్ ఇప్పటికే దాన్ని డైజెస్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాయి. Sensex can soar to 89,000 by June. So June నాటికి నెక్స్ట్ ఇయర్ సెన్సెక్స్ 89,000 పాయింట్ల మార్క్ని టచ్ చేస్తుంది అని చెప్పి మోర్గాన్ స్టాన్లీ చెప్తుంది. ఒక రీరేటింగ్ కోసం మార్కెట్ సిద్ధమవుతున్నాయని చెప్పి. ఆశ్చర్యకరమైన ఏంటంటే ఇంత మార్కెట్స్ బలహీనంగా ఉన్నా, మార్కెట్స్లో వీక్నెస్ ఉన్నా, మార్కెట్స్ పడుతున్నా కూడా మన వాళ్ళు ఇంకా స్మాల్ క్యాప్స్ వైపే దృష్టి పెడుతున్నారు. స్మాల్ క్యాప్స్ ఫండ్ మీదే ఫోకస్ ఎక్కువగా ఉంది అని చెప్పి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్. రీటైల్ ఇన్వెస్టర్స్ దాదాపు 20,255 కోట్ల రూపాయలని మిడ్ అండ్ స్మాల్ క్యాప్ ఫండ్స్లో ఈ ఏడాది జూన్ వరకు నిధులు కుమ్మరించడం కూడా ప్రధానంగా మనం గమనంలో పెట్టుకోవాల్సిన అంశం. సో రీటైల్ స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్ అనే కాదు, ఓవరాల్గా మనం మార్కెట్స్లో డబ్బులు సంపాదించాలి. Not from specific stock or not from specific fund అనేది మనం గమనంలో పెట్టుకోవాలి. ఒక 100 రూపాయలు మన దగ్గర ఉంటే దాన్ని డైవర్సిఫై చేసుకున్నప్పుడు మాత్రమే రిస్క్ డైవర్సిఫై అవుతుంది, లేకపోతే ఇబ్బంది పడతాం. ₹87.65 rupee slumps to new closing low. Vishal Megamart and Swiggy may be included in Morgan Stanley CI index, MSCI standard ఇండెక్స్లో, consumer ఇండెక్స్లో ఇవి చేరే అవకాశం ఉంది అన్నట్టు కూడా నువామా అంచనా కడుతుంది. టాటా క్యాపిటల్ 17,200 కోట్ల రూపాయల ఐపీఓ కోసం సిద్ధమవుతోంది, అప్లై చేయాలన్న ఆలోచనలో. ఇండస్ఇండ్ బ్యాంక్ రాజీవ్ ఆనంద్ని ఎండీ సీఈఓగా నియమిస్తూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి తన ప్రతిపాదనను పంపింది. Tamo emerges as most widely held stock, Yes Bank close on the heels. Retail investors గత ఏడాది నుంచి 2015 నుంచి 2020 వరకు ఇప్పటి వరకు చూస్తే ఎంత రీటైల్ ఇన్వెస్టర్స్ దీని మీద దృష్టి పెట్టి ఉన్నారంటే 2020 నుంచి 2025 వరకు ఈ ఐదేళ్ల కాలంలో దాదాపుగా ఎంత ఫోకస్ రీటైలర్స్కి స్టాక్స్ మీద ఉంది అని చెప్తే దాదాపు 67.5 లక్షల మంది టాటా మోటార్స్లో, తర్వాత 63 లక్షల మంది ఎస్ బ్యాంక్, వోడాఫోన్, సుజలాన్. అంటే ఈ మెజారిటీలో సుజలాన్, వోడాఫోన్ ఐడియా, ఎస్ బ్యాంక్ ఇవన్నీ ప్రైజింగ్ అట్రాక్ట్ అయ్యేవి. ఈవెన్ ఎన్హెచ్పిసి, ఎన్టీపీసీ కూడా, అండ్ రిలయన్స్ పవర్, ఇవన్నీ పూర్తిగా ప్రైజింగ్ని దృష్టిలో పెట్టుకుని మన వాళ్ళందరూ కూడా retail investors and majority of the share holders ఈ స్టాక్స్ని కొనుగోలు చేశారు. సో చిన్న చిన్న స్టాక్స్ అండ్ లాటరీ లాంటి స్టాక్స్ కొనుగోలు చేయడానికే మన వాళ్ళు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు అనేది మరొకసారి రుజువు కూడా అయింది. ఇక్కడ Bosch acquire 74.2 holding in Johnson's Control Hitachi India. అదొకటి, జాన్సన్స్ కంట్రోల్ హిటాచీని బాష్లో 74.2% వాటా కొనుగోలు చేసింది. ప్యాన్ 2.0 కొత్త ప్రాజెక్ట్ తీసుకొస్తోంది, తెలుసు మనకి. సెంట్రల్ గవర్నమెంట్ ఆ 792 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ని ఎల్ఎన్టీ మైండ్ట్రీ తీసుకోబోతోంది, చేపట్టబోతోంది. Ministry to back textile exporters, ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ విధిస్తున్న అనేక చర్యల వల్ల టెక్స్టైల్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం వీళ్ళని కొద్దిగా ఆదుకునే అవకాశం ఉంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Trump threatens substantial tariff hike on India, says New Delhi buying massive amounts of Russian crude and selling it for big profits, they don't care అని చెప్పి యుక్రెయిన్ని అడ్డు పెట్టుకొని మనల్ని దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు డొనాల్డ్ ట్రంప్. సో ఇవే ఫస్ట్ పేజీలో అంశాలు. శారదా నిన్న టాప్ గెయినర్గా నిలిచింది. TVS Motors all time hit చేసింది. మణప్పురం ఫినాన్స్ వరుస నష్టాలకు బ్రేక్ పడి నిన్న కొద్దిగా అప్సైడ్ చూసాం. సీసీఎల్ ప్రోడక్ట్స్ మనం ముందు నుంచి దాదాపు 300-400 రూపాయల నుంచి అనేక సందర్భాల్లో దీని గురించి మాట్లాడుకున్నాం. CCL products all time hit చేసింది. గత 3 నెలల కాలంలోనే 54% మేర స్టాక్లో జంప్ కూడా మనం చూసాం. Q1 show boost outlook for AMCs. So AMCs బాగా పర్ఫామ్ చేస్తూనే ఉన్నాయి. లాస్ట్ వన్ ఇయర్లో 37% HDFC, Nippon 27, Aditya Birla Sun Life 25, UTI 26% దాకా పెరగ్గా లాస్ట్ 3 ఇయర్స్లో కూడా కనిష్టంగా 26 నుంచి 42% మేర ఈ CAGR అయితే ఇచ్చాయి. స్టాక్స్ అవుట్ పర్ఫార్మెన్స్ ఇక్కడ నుంచి కూడా కొనసాగే అవకాశం ఉంది. Q1 show మరింతగా అంటే ఫస్ట్ క్వార్టర్లో వచ్చిన రిజల్ట్స్ చూస్తే మార్కెట్స్ మరింతగా వీటిల్లో రీటైల్ ఇన్వెస్టర్స్ కానీ ఓవరాల్గా ఇన్వెస్టర్స్ కానీ వీటి మీద ఫోకస్ బాగా ఉంది. ఇవి మరింతగా పైకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా కూడా అంచనాతో ఉన్నారన్నట్టుగా కూడా అర్థం చేసుకోవచ్చు. ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.